క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికి వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం చదువుకుందాం. తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడునని చెప్పెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన క్రైస్తవ జీవితంకి తగ్గింపు అనేటువంటిది చాలా అవసరం. ప్రతి విషయంలో తగ్గించుకుని ఉండాలి, ప్రతి మాటలోనూ తగ్గించుకుని ఉండాలి, ప్రతి ఒక్క నడవడికలోనూ ప్రతి ఒక్క ప్రవర్తనలో కూడా తగ్గించుకుని ఉండాలి, ప్రతి ఒక్క విషయంలో తగ్గించుకుని జీవించాలి. అలా తగ్గించుకోమని ప్రభువారు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఎవరైతే తగ్గించుకుంటారో వారు హెచ్చించబడతారు, ఎవరైతే హెచ్చించుకుంటారో వారు తగ్గించబడతారు ఖచ్చితంగా. కాబట్టి ఇక్కడ పరిసయ్యుడు తనను తాను హెచ్చించుకున్నాడు, అయితే దేవుడు తగ్గించబడేలా చేశాడు. సుంకరి ఏమో తను తాను తగ్గించుకున్నాడు, దేవుడు సుంకరిని ఏం చేశాడంటే నీతిమంతునిగా చేసి హెచ్చించేలా చేశాడు. అలాగే అనేక మంది ప్రజలు కూడా ఈ విషయాన్ని తెలుసుకొని దేవుని యొద్ద తగ్గించుకొని ఉండాలని చెప్పేసి దేవుడు కోరుకుంటూ ఉన్నాడు ప్రతి ఒక్కరిని కూడా. మరి ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి నీవు ఏమైనా హెచ్చింపు స్వభావంతో ఉన్నట్లయితే ఇప్పుడే ఈ క్షణమందే నీవు తగ్గించుకుని దేవుని యొద్ద దీన మనస్కులై ఉండాలని మీకు తెలియజేస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే అనేక మంది భక్తులు వారికి ఉన్నటువంటి ఐశ్వర్యాన్ని బట్టి, ధనమును బట్టి ఎంతగానో గర్వించాలి. కానీ చాలామంది తగ్గించుకుని దేవుని యొద్ద ఎంతగానో తగ్గించుకొని వారు దేవుని యొద్ద ఉన్నట్టుగా, దేవుని ఆశీర్వాదాలు పొందుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ యోబు గ్రంథంలో మనం చూసినట్టయితే యోబు గ్రంథంలో మనం చూసినట్టయితే యోబు గ్రంథం నలభై అధ్యాయము మూడు నాలుగు వచనాలలో నేను నీచుడను అని యోబు యెహోవాకు ప్రత్యుత్తరమిస్తూ ఉన్నాడు. ఏమని అంటే, చిత్తగించుము, నేను నీచుడను, నేను నీకు ఏమని ప్రత్యుత్తరం ఇచ్చేదను, నా నోటి మీద నా చేతిని ఉంచుకొందును అంటూ ఉన్నాడు. చిత్తగించుము, నేను నీచుడను, నేను ఏమని ప్రత్యుత్తరం ఇవ్వగలను, నేను ఏమని ప్రత్యుత్తరం ఇస్తాను దేవునికి, నా నోటి మీద చెయ్యి ఉంచుకుంటాను అని ఎంతగా తగ్గించుకుంటున్నాడు అసలు. యోబు చరిత్ర అంతా మనకు తెలుసు. ఆయన ఎంత ధనవంతుడు, ఎంత ఆస్తిపరుడు, అలాగే దేవుని యొద్ద ఎంతగా ఆయన తగ్గించుకున్నాడో, దేవుని యొద్ద ఆయన ఎంతగా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఆస్తి అంతయు పోగొట్టుకున్నా, అనారోగ్యం పాలైపోయినా, దేహమంతా కూడా గాయాలమయమైపోయి ఎంతో భయంకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నా సరే ఆయన యథార్థతను విడిచిపెట్టలేదు, నీతిని విడిచిపెట్టలేదు, దేవుని యందు భయభక్తుల్ని వదలలేదు, చెడుతనాన్ని ప్రేమించడం లేదు, అసహించుకునే ఉన్నాడు. ఇంత గొప్పగా ఉన్నటువంటి యోబు ఇంకా తగ్గించుకుంటున్నాడు. అసలు ఎవరికైనా ఆస్తులు ఐశ్వర్యాలు పోయాయంటే ఏమనుకుంటారు? దేవుడు ఎందుకో నా మీద కక్ష కట్టాడు, దేవుడు ఎందుకో నేను బాగుంటే ఆయన చూడలేడు, ఆయన కోపము, ఆయన పక్షపాతి అని చెప్పేసి ఇలాంటి మాటలు ఎన్నో పలుకుతూ ఉంటారు. అయితే యోబు సమస్తాన్ని కోల్పోయాడు, పిల్లల్ని కోల్పోయాడు, ఆస్తిని కోల్పోయాడు, శరీరాన్ని కూడా కోల్పోయాడు. కానీ ఎంత తగ్గించుకొని దేవుని నోటి మాటతో కూడా దూషించలేదు. ఇంకా ఏమంటూ ఉన్నాడంటే, చిత్తగించు, నేను ఏమని చెప్పుదును, నేను నీచుడను, నేను ఏమని ప్రత్యుత్తరం ఇవ్వగలను, నేను నా నోటి మీద చేతిని ఉంచుకుంటాను అంటూ ఉన్నాడు. నేనేం మాట్లాడలేను, దేవునితో నేనేం మాట్లాడాలి, నేను ఒక నీచుణ్ణి, నేను దేవునితో మాట్లాడేంత అర్హత కలిగిన వాన్నా అన్న ఆలోచనతో యోబు దేవునికి తో మాట్లాడకుండా నేను ప్రత్యుత్తరం ఇవ్వలేను అని నా నోటి మీద నేను చేతిని ఉంచుకుంటానని మాట్లాడుతూ ఉన్నాడు. నేను నీచుడను అని ఒప్పుకుంటూ ఉన్నాడు. అంతగా తగ్గించుకుంటూ ఉన్నాడు. ఆయనంతా ఐశ్వర్యవంతుడు, ధనవంతుడు. ఆయనంతటి ధనవంతులు ఊ దేశంలోనే లేడంట. తూర్పు దేశపు ఆ యొక్క దేశాల వైపే యోబు అంత ధనవంతుడు లేడంట. మరి అలాంటి సంపన్నుడు మరి అంతగా తగ్గించుకోవాల్సిన అవసరం ఏంటి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి, దేవుని ప్రేమను చూసినాడు కాబట్టి, దేవుడు ఎంతో ఇష్టంగా ప్రేమిస్తున్నాడు కాబట్టి తగ్గించుకుని ఉంటూ ఉన్నాడు. ఈనాడు అనేక మంది ఏవైనా కొంచెము ఆస్తి రాగానే వారికి ఇక మనుషులు కనపడరు, ఎవ్వరు కనిపించరు భూమి మీద, అంత గొప్పగా మాట్లాడుకుంటూ ఉంటారు. అలాంటి వారు ఇంకా దేవుణ్ణి ఏం ప్రేమిస్తారు? కాబట్టి ప్రియులారా, దేవుడు ఇస్తాడు, ఆయనే మనల్ని పెద్ద చేస్తాడు. కాబట్టి మన ప్రవర్తన ఎలా ఉండాలి అంటే తగ్గించుకుని ఉండాలి. యోబుకు ఏమి లేక తగ్గించుకున్నాడా? అన్నీ ఉన్నాయి, అయినా కానీ దేవుని యందు భయభక్తితో ఉండి దేవుని మీద ప్రేమతో అన్నీ తగ్గించుకొని దేవుని యందు జీవించాడు. ఆ తగ్గింపు జీవితమే రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకుండేలా చేశాడు. కాబట్టి మరి ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి నీవు కూడా తగ్గించుకొని దేవుని యొద్ద నీవు ఉన్నట్టయితే నిన్ను కూడా యోబు కంటే ఇచ్చి నిన్ను ఘనపరుస్తాడని నేను మీకు ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా, యోబు అయితే నేను నీచుడను, నేనేమని నీకు ప్రత్యుత్తరం ఇత్తును, నా చేతిని నా నోటి మీద ఉంచుకుంటాను అని చెప్పేసి తగ్గించుకొని దీన మనసుతో ప్రార్థిస్తూ ఉన్నాడు తండ్రి, నీతో మాట్లాడి ఉన్నాడు. అలాగే ఈ వాక్యం విన్న ప్రియులందరూ కూడా తగ్గించుకుని నీతో మాట్లాడడానికి సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఎంతమంది అయితే ఈ వాక్యం విన్నారో విన్న ప్రతి బిడ్డలను దీవించండి, వారి అవసరతలను అక్కరలను తీర్చమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.